హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో మరో కొత్త రకం జ్వరం, ప్రభుత్వం హై అలర్ట్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే అందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త రకం జ్వరం ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక కేరళ రాష్ట్రంలో కొత్త రకం జ్వరం కలవరం సృష్టిస్తుంది. ఇక వెస్ట్ నైల్ ఫీవర్ అనే జ్వరం రాష్ట్ర వ్యాప్తంగా 3 జిల్లాల్లో కేసులు నమోదయ్యారు. ఇది వెస్ట్ నైల్ అనే దోమ వల్ల వ్యాపిస్తుంది. దీంతో ఆరోగ్య శాఖ రైనీ సీజన్కు ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులను ఆదేశించింది. ఇక కేరళలోనే మలప్పురం, కోజికోడు, త్రిశూర్ జిల్లాల్లో వెస్ట్ నైల్ అనే ఫీవర్ కేసులు బయటపడ్డాయి. ఇక 2 ఏళ్ల క్రితం కూడా కేరళ రాష్ట్రంలో వెస్ట్ నైల్ ఫీవర్ కారణంగా ఓ వ్యక్తి కూడా మరణించిన సంగతి కూడా తెలిసింది. ఇక క్యూలెక్స్ జాతి దోమల ద్వారా వ్యాపించే ఈ జ్వరం అంతకుముందు 2019లో కేరళలో ప్రాణాలను బలికొంది. ఈ ఫీవర్ బారిన పడిన వారిలో జ్వరం, తలనొప్పి, అలసట, శరీర నొప్పులు, వికారం, వాంతులు మరియు అప్పుడప్పుడు చర్మంపై దద్దుర్లు, శోషరస గ్రంథుల వాపు వంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఇక చిన్నపాటి లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించి చికిత్స తీసుకోవాలని ఆరోగ్య శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఇక వ్యాధి తీవ్రత పెరిగితే తలనొప్పి, అధిక జ్వరం, అలాగనే మెడ దృఢత్వం, మూర్ఛ, అయోమయం, కోమా, వణుకు, మూర్ఛలు, కండరాల బలహీనత మరియు పక్షవాతం వంటివి సంభవిస్తాయి.